లులనల సంధి సూత్రం చూడండి. లు ల న లు పరమైనప్పుడు ఒకానొకచో మువర్ణంబునకు లోపంబును దాని పూర్వస్వరమునకు దీర్ఘమును విభాషణగు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే లు ల న ఇవి పరమైనప్పుడు, పరం అంటే ప్లస్కి తర్వాత పరంగా ఉన్నప్పుడు ఒకానొకచో మువర్ణంబునకు, మువర్ణం ఎక్కడ ఉండాలి? ప్లస్కి ముందు ఉన్న మువర్ణమునకు లోపమును, అంటే ము అనేది లోపిస్తుంది, దాని పూర్వస్వరమునకు అంటే ము కంటే ముందున్న స్వరానికి దీర్ఘము, అదేమవుతుందంటే హ్రస్వంగా ఉన్నది కాస్త దీర్ఘమవుతుంది. రెండు లక్షణాలు ఇక్కడ. ఒకటేమో ము అనేది లోపిస్తుంది, రెండోదేమో ము కంటే ముందున్న స్వరానికి అంటే అచ్చుకి దీర్ఘం వస్తుంది. ఇది ఎలా అంట? విభాష నగు అన్నాడు. విభాష అంటే జరగచ్చు, జరగకపోవచ్చు, రెండు రకాలుగా ఉంటుంది. ఉదాహరణ చూద్దాం. ముత్యము ప్లస్ లు. ఇక్కడ లులనలు పరమైనప్పుడు అన్నారు. లు కానీ లా కానీ నా కానీ. ఇక్కడ ఏం పరమైంది? లు అనేది పరమైంది. కాబట్టి లు పరమైనప్పుడు ఒకానొకచో మువర్ణమునకు లోపం అవుతుంది. అంటే ఈ ము అనేది ముత్యములో ఉన్న ప్లస్కి ముందున్న ము అనేది లోపిస్తుంది. అప్పుడు ఏమవుతుంది? ముత్య ప్లస్ లు అవుతుంది. లోపించిన తర్వాత ఏమవుతుంది? దాని పూర్వ స్వరమునకు అంటే ముత్యలో ఉన్న ఆ అచ్చుకి ఏమవుతుంది? దీర్ఘమవుతుంది. అంటే ముత్యా అనే దీర్ఘంగా మారి ముత్యా ప్లస్లు ముత్యాలు. ఇదేంటి? విభాషణగును. అంటే మువర్ణం లోపించడము, ఇంకా అచ్చు దీర్ఘంగా మారడము, ఈ రెండు అవ్వచ్చు అవ్వకపోవచ్చు. అయితే ముత్యాలు, అవ్వకుంటే ముత్యములు, అంటే ఉన్నది ఉన్నట్టుగా ఉండిపోతుంది అన్నట్టు. ఇంకో ఉదాహరణ చూద్దాము. బలపము ప్లస్ లు. ఇక్కడ కూడా లు పరంగా ఉంది, దానికంటే ముందు ము ఉంది, ము లోపించి బలప ప్లస్ లు అవుతుంది. లోపించిన తర్వాత రెండోదేంటి? స్వరము దీర్ఘంగా మారడం, అచ్చు దీర్ఘంగా మారడం. బలప పాలో ఆ ఉంది, ఆ కాస్త ఏమవుతుంది? దీర్ఘ ఆగా మారుతుంది, అంటే బలపాలు. ఇంకో ఉదాహరణ చూడండి. పుస్తకము ప్లస్ లు పుస్తకాలు. దేశము ప్లస్ ల దేశాల. జీవితము ప్లస్ న జీవితాన. ఇది లులనల సంధి.